Hello, welcome to our channel Be Prepared. Guys, ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే మనకి నేషనల్ బ్యాంక్ ఫర్ అగ్రికల్చర్ అండ్ రూరల్ డెవలప్‌మెంట్ కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ నోటిఫికేషన్ ఆల్రెడీ లాస్ట్ టైం చెప్పడం జరిగింది, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆన్లైన్లో లింక్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇది వచ్చేసి గ్రూప్ సి కింద ఈ పోస్టులు అనమాట. గ్రూప్ సి కింద పోస్టులు వస్తాయి, అండర్ గ్రాడ్యుయేట్ కింద పోస్టులు అయితే రిలీజ్ చేశారు. ఇది వచ్చేసి ఆఫీస్ అటెండెంట్ గ్రూప్ సి 2024 కింద నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ నోటిఫికేషన్లో మనకి 108 పోస్టులు అయితే, 108 పోస్టులు అయితే ఇవ్వడం జరిగింది. 18 to 30 years అయితే ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం జరిగింది. మన Qualification వచ్చేసి 10th class Qualification అయితే ఎవరైనా సరే నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు. మనకి 35,000 అయితే సాలరీ అనేది ఇస్తారనమాట. లింక్ అనేది ఈరోజు ఓపెన్ అయిందనమాట. నెక్స్ట్ ఈ మంత్ 21 వరకు అయితే ఆన్లైన్లో అప్లికేషన్ అనేది అవైలబుల్ ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్, స్టేట్ వైజ్ వేకెన్సీస్ అని ఇంకా చెప్పలేదు క్లియర్గా. మళ్ళీ వెబ్సైట్లో అవి లింక్ ఓపెన్ అయినప్పుడు అఫీషియల్ వెబ్సైట్లో పెట్టడం జరిగింది. ఇది షార్ట్ నోటిఫికేషన్ చెప్పడం జరుగుతుంది ప్రజెంట్. ఇది నోటిఫికేషన్ అయితే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నెక్స్ట్ ఆన్లైన్లో ఏ విధంగా అప్లై చేయాలనేది కూడా లింక్ ఓపెన్ పెడతాం. అది పెట్టినప్పుడు వీడియో చెక్ చేసుకుని మీకు అప్లై చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. Thank you. Notification కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.